Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. రవి శృతి ఇంటికి రాగానే ఇంకా బాలుకి ఆ విషయం తెలిసి, ఎవరు రమ్మన్నారు, అసలు ఎందుకు ఇక్కడికి వచ్చారు, మర్యాదగా బయటికి పోరా, ఇక్కడ నుంచి బయటికి పో అని ఇంకా బాలు రేజ్ అవుతూ ఉంటాడు. ఇంకా ప్రభావతి, ఆగరా ఆగరా, వాళ్ళని నేను ఎంతో బ్రతిమాలితే గానీ వాళ్ళు ఇక్కడికి రావడానికి ఒప్పుకోలేదు, అలాంటి వాళ్ళని వెళ్ళిపోమంటున్నావు, వాళ్ళని వెళ్ళిపోమంటానికి నీకెవరిచ్చారా హక్కు అని బ అని ఇక ప్రభావతి అంటుంది. అప్పుడు బాలు ఇలా అంటాడు, ఒకరు నాకు హక్కు ఇచ్చేదేంటి, ఈ ఇంట్లో వాళ్ళకి మోసం చేశాడు, నాన్నగారు స్టేషన్కి వెళ్ళేటట్టు చేశాడు, ఆ శత్రువు ఇంట్లో అమ్మాయిని ప్రేమించి చాలా పెద్ద తప్పు చేశాడు, ఈ ఇంట్లో అలాంటి వాళ్ళు ఉండకూడదు, వెళ్ళిపో వెళ్ళిపో అని ఇంక బాలు అంటూ ఉంటాడు. అప్పుడు సత్యం ఇలా అంటాడు, బాలు ఆగు బాలు, వాళ్ళని వెళ్ళిపోమంటున్నావు, ఎందుకు వెళ్ళిపోవాలి, వాళ్ళు నాకు తప్పు నాకు బాధ నన్ను బాధ పెట్టారు, నేను ఆ బాధని మనసులో ఉంచుకోలేదు, తప్పులు అందరూ చేస్తారా, క్షమించినప్పుడే కదా మనిషి గొప్పతనం, ఆ కోపం ఆవేశం అలాగే ఉంటే ఇంకా బంధాలకు అర్థమేముంటుంది చెప్పు. రవి తప్పే చేసుంటాడు, శత్రువు ఇంట్లో పిల్లని ప్రేమించే ఉంటాడు, కానీ శత్రువని ఎందుకు అనుకోవాలి చెప్పు. ఇప్పుడు వాళ్ళు మనకి వియ్యంకులైపోయారు, నువ్వు అవన్నీ మనసులో పెట్టుకోవద్దు, దయచేసి వాళ్ళని వెళ్ళిపోమని చెప్పొద్దు, వాళ్ళు ఇప్పుడు బయట ఉండటం కంటే ఇక్కడ ఉండటమే క్షేమం అని అనగానే, నాన్న మీరెన్ని మాటలైనా చెప్పండి, వాళ్ళు ఇక్కడ ఉండటం నాకు ఇష్టం లేదు అని అంటాడు. అప్పుడు ప్రభావతి, వాళ్ళు ఉండటం నీకు ఇష్టం లేదా, కొంతమంది పువ్వులు అమ్ముకునే వాళ్ళు ఇక్కడ ఉండటం నాకు కూడా ఇష్టం లేదు, అలా అని మెడపట్టి బయటకు గెంటేస్తున్నానా ఏంటి, నేను వాళ్ళని బరాయించినట్టే నువ్వు కూడా బరాయించాలి, ఆయన బరాయించడానికి వాళ్ళేమీ అలగా జనం కాదు అని ప్రభావతి అంటుంది. ఇక మీనా మౌనంగా తలదించుకొని బాలుతో, ఏవండి దయచేసి ఇప్పుడు మీరు వెళ్ళిపోమని అనొద్దండి, ఎందుకంటే ఇప్పుడు మనకి మౌనిక విషయంలో శృతి రవి మనకి ఎంతో సాయం చేశారు, వాడు ఎలాంటి వాడో మనకి వాళ్ళు చెప్పారు, ముందు ముందు వీళ్ళందరికీ కూడా ఆ సంజు నిజస్వరూపం చెబుతారు, సంజు బారు నుండి మౌనికని కాపాడటానికి వీళ్ళు మన ఇంట్లో ఉండటం అవసరమండి, దయచేసి కాదనద్దండి అని చెప్పడంతో ఇక బాలు మెత్తబడతాడు. ఇంకా రవి బాలుకి క్షమాపణ చెబుతాడు. అన్నయ్య దయచేసి క్షమించన్నయ్య, ఏమీ మనసులో పెట్టుకోవద్దన్నయ్య, ఇంతకు ముందులాగే నువ్వు నాతో ఫ్రీగా ఉండన్నయ్య, దయచేసి క్షమించన్నయ్య, నన్ను అర్థం చేసుకో అని ప్రాధేయపడతాడు. కానీ బాలు మాత్రం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత, ఏ ఇంకా అలాగే గుడ్లప్పగించి చూస్తావేంటి, వెళ్ళి కాఫీయో టీయో తీసుకురా అని ప్రభావతి మీనాకి ఆర్డర్ వేస్తుంది. ఆ అలాగే అత్తయ్య అని లోపలికి వెళ్ళబోతూ ఉండగా శృతి ఆగు అక్క అని అంటుంది. అక్క ఎవరిని? ఓ రోహిణినే అనుకుంటా. రోహిణి లేదమ్మా, పార్లర్కి వెళ్ళింది. తను కూడా నీలాగే రిచ్చు, ఎంతైనా మలేషియా అమ్మాయి కదా అని అనగానే, అయ్యో ఆంటీ, నేను తన గురించి మాట్లాడడం లేదు, మీనా అక్క గురించి మాట్లాడుతున్నాను. మీనా అక్క నాకు ముందే ఫ్రెండు, తను నాకు బాగా క్లోజు, అందుకనే అక్క అంటున్నాను అని అనగానే, వద్దమ్మా వద్దు, అలాంటి వాళ్ళని అక్క తొక్క అంటూ వరుసలు పెట్టి పిలవద్దు, అలా పిలిస్తే నీ పరువు పోతుంది. అసలే నువ్వు చాలా గొప్పింటి అమ్మాయివి, అలాంటి వాళ్ళని వరుస పెట్టి పిలిస్తే నీ గౌరవం తగ్గిపోతుందమ్మా అని ప్రభావతి అనడంతో, లేదాంటీ, తను నాకు ముందే ఫ్రెండు, అప్పుడే తనని నేను అక్క అని పిలిచాను. పెళ్ళైన తర్వాత ఇప్పుడు నాకు తను అక్కే కదా, అందుకే అక్క అని పిలుస్తున్నాను అని అంటుంది. అబ్బో, ఏం మందు రాసిందో ఏమో, ముందే కాకా పట్టినట్టుంది ఈ శృతి. మీనా మీనా అంటూ మీనా జపం చేస్తుంది. అయినా నేనున్నాను కదా, వీళ్ళిద్దరి మధ్య స్నేహాన్ని కట్ చేసి రోహిణితో బాగా ఫ్రెండ్షిప్ చేసేలా చేస్తాను. ఎంతైనా వీళ్ళిద్దరూ గొప్పింటి వాళ్ళు కదా, ఇలాంటి వాళ్ళకే జత అని అనుకుంటుంది. ఇంకా తర్వాత శృతి, ఆంటీ రోహిణి పార్లర్కి వెళ్ళిందంటున్నారు, ఎక్కడా పార్లరు అని అనగానే, పార్లర్ చాలా ఫేమస్ అమ్మా, అయినా పాపం తనకి పార్లర్ నడపాల్సిన అవసరం కూడా లేదు, మా గురించే తను నడుపుతుంది. వాళ్ళ నాన్నగారు మలేషియాలో చాలా పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తారు, కానీ తండ్రి రూపాయికి అస్సలు ఆశించదు. ఈ ప్ర ఈ రోహిణి తన కాళ్ళ మీద తను నిలబడాలని సొంతంగా పెట్టుకుంది అని అనగానే, ఓ అవునా అని ఇంకా అంటుంది. ఇంకా తర్వాత రవి, వదిన నాకు చాలా సంతోషంగా ఉంది వదిన, ఇక్కడికి వచ్చినందుకు. మీ అందరినీ నేను చాలా మిస్ అయిపోయాను, చాలా సంతోషంగా ఉంది. కానీ నా చెల్లెలు మౌనికనే కనిపించడం లేదు, ఈ ఇంట్లో లేదు, అదే బాధగా ఉంది అని అనగానే అప్పుడు రోహిణి అప్పుడు శృతి ఇలా అంటుంది, మౌనిక ఇంట్లో లేనందుకు బాధపడడం లేదు, కానీ అలాంటి మూర్ఖుడికిచ్చి పెళ్ళి ఎందుకు చేశారనే బాధగా ఉంది. అసలు ఇంకెవరు దొరకలేదా? కోరి కోరి వాడికే ఎలా ఇచ్చి పెళ్లి చేస్తారు? వాడు నరరూప రాక్షసుడు. వాడి నుంచి తప్పించుకోవడం కోసమే రవిని నేను అప్పటికప్పుడు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అలాంటి వాడికి ఇప్పుడు మౌనికనిచ్చి ఎందుకు పెళ్లి చేశారు అని మీనాతో అనడంతో మీనా, ఏం చేస్తాం, అంత తలరాత. బా ఆయన ఎంతగా చెప్పినా ఎవ్వరూ వినలేరు. మీరు సంజు కోసం ఎలా అయితే తెలుసుకున్నారో ఆయన కూడా మీలాగే తెలుసుకున్నారు. పెళ్ళిని ఆపాలని ఆఖరి ప్రయత్నంగా ఎంతో చేశారు, కానీ ఎవ్వరూ మాట వినలేదు, ఆయన మాట నమ్మలేదు. చివరికి పెళ్ళి జరిగిపోయింది. ఇప్పుడు కూడా ఆయన బాధంతా కూడా మౌనిక గురించే. ఇంకా తరువాత మీనా అందరికీ టిఫిన్ చేస్తుంది. టిఫిన్ చేసిన తర్వాత శృతి, రవి, నువ్వు చేస్తేనే నాకు నచ్చుతుందని తెలుసు కదా, ఇవన్నీ నేను తినను కని ముందే నీకు చెప్పాను కదా అని అంటుంది. అప్పుడు రవి ఇలా అంటాడు, అయ్యో రోహిణి, మా వదిన చేతి వంట తింటే అసలు నువ్వు నా వంటని ఇష్టనే ఇష్టం పడవు, మా వదినికి ఫేవరెట్ అయిపోతావు, తన వంటే కావాలంటావు, తను చాలా బాగా చేస్తుంది, చాలా అంటే చాలా అద్భుతం, నేనే చెప్తున్నాను అంటే నువ్వు అర్థం చేసుకో అని అనగానే అవునా నిజమా అని అంటుంది. ఒక్కసారి తిని చూడు నీకే తెలుస్తుంది అని అంటాడు. ఇంకా తర్వాత మీనా చేసిన టిఫిన్ని కొంచెం తింటుంది. తిని మైమర్చిపోతుంది. నిజమే రవి, అద్భుతం, మీ వదిన చాలా అద్భుతంగా చేసింది, చాలా అంటే చాలా బాగుంది, నువ్వు చేసే వంట కంటే తను చేసేది ఇంకా చాలా బాగుంది. ఇంకా బాలు మాత్రం చాలా కోపంగా ఉంటాడు. నా మాట ఎవరు వినడం లేదు, నేను ఎన్ని చెప్పినా అర్థం చేసుకోవడం లేదు, నా చెల్లెల గొంతు కూడా అలాగే కోశారు, ఇప్పుడు వద్దు వద్దని చెప్పిన ఆ శత్రువు కూతుర్ని ఇంట్లో పెట్టారు, తన వల్లే ఇదంతా జరిగింది. అప్పుడు మీనా బాలుతో ఇలా అంటుంది, ఏవండి శృతి ఈ ఇంట్లో ఉంది కాబట్టి శృతితో నేను మాట్లాడి వాడు ఎలాంటి వాడో మీ నాన్నగారికి చెప్పి మెల్లగా మౌనికను అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావచ్చండి. మీరు చెప్పినా ఎవరు వినరు, కనీసం శృతి చేతన్నా చెప్పిద్దాము, మెల్లమెల్లగా మీ నాన్నగారికి నిజమంటే ఏంటో తెలుస్తుంది, అప్పుడు మౌనికని మనం తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. రవి శృతి ఇక్కడ ఉండటం వల్ల మనకి మంచి జరుగుతుందండి, ఎలాంటి చెడు జరగదు, నన్ను నమ్మండి, మీ చెల్లెలు క్షేమంగానే ఉంటుంది, క్షేమంగానే మన దగ్గరికి చేరుకుంటుంది అని చెప్పడంతో ఏమో మీనా, నా చెల్లెలికి పెళ్ళైన దగ్గర నుంచి నా మనసు నా మనసులో లేదు, ఇంతకు ముందు ఒకలా ఉండేవాడిని, ఇప్పుడు ఒకలా ఉన్నాను అని బాధపడతాడు. ఎందుకండి బాధపడుతున్నారు, మీరు బాధపడద్దు, ఖచ్చితంగా మౌనిక జీవితం అయితే బాగుంటుందన్న నమ్మకం నాకుంది అని అనగానే అప్పుడు ఇలా అంటాడు, మీనా ఇప్పటి వరకు నేను ఎప్పుడు మందు మానేస్తాను అని కలలో కూడా అనుకోలేదు, కానీ నా చెల్లెల జీవితం బాగుండి నా చెల్లెల మొహంలో సంతోషం ఉండి తను ఆనందంగా ఉంటే ఆ రోజు వస్తే ఖచ్చితంగా నేను మందు మానేస్తాను, ఆ దేవుడి మీద ఒట్టేసి చెబుతున్నాను అని చెప్పి అనగానే మీనాకి అర్థమవుతుంది బాలు ఎంత బాధపడుతున్నాడో. ఏవండి ఎన్నిసార్లు నేను చెప్పినా మందు మాత్రం మానలేదు, మీ నాన్నగారు మీ అమ్మగారు ఎంతమంది చెప్పినా మందు మానేస్తానని కలలో కూడా మీరు కనీసం ఒక మాట అనలేదు, కానీ ఇప్పుడు మౌనిక గురించి తన లైఫ్ గురించి మందే మానేస్తానని ఆ దేవుడి మీద ప్రమాణం చేస్తున్నారు. ఖచ్చితంగా దేవుడు మీ బాధని విన్నాడండి, మీ మిమ్మల్ని అర్థం చేసుకొని ఖచ్చితంగా మౌనిక జీవితం బాగుండేలాగా చేస్తాడు, మీ చేత ఆ మందు కూడా ఆ దేవుడే మాన్పిస్తారండి అని ఇక మీనా అంటుంది. ఇక మీనా ఒళ్ళో తలపెట్టుకొని బాలు బాధపడుతూ ఉంటే బాలు బాధని మీనా పోగొడుతూ చాలా మాటలు ధైర్యం చెప్పే మాటలు చెబుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇంకొక పక్కన సంజు సంజుతో ఇలా అంటుంది రేవతి, ఒరే అమ్మాయిని వదిలిపెట్టరా, లేదంటే ప్రేమగానైనా చూసుకోరా, తను చాలా అమాయకురాల్లాగా ఉంది, నిన్ను నమ్మి నీ దగ్గరికి వచ్చింది, నువ్వు తనని బాధ పెట్టద్దురా. శృతి కంటే మౌనిక మంచి అమ్మాయిలాగానే అనిపిస్తుంది. ఇప్పుడు తను నీ భార్య, తనని నువ్వు ప్రేమించు, తనని అర్థం చేసుకో, తనని బాధ పెట్టద్దురా అని అంటే, ఇలాంటి మాటలన్నీ నాకు చెప్పొద్దు, నీకు తెలీదా మమ్మీ, డాడీ కానీ నేను కానీ ఎవరైనా మాకు ద్రోహం చేసినా చిన్న మోసం చేసినా కలలో కూడా విడిచిపెట్టమని నీకు తెలీదా? తెలిసే ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నువ్వు దాన్ని కంటికి రెప్పలాగా కాపాడు. కాపాడు అంటే తనకి సేవలు చేయడం అని కాదు, అది ఎక్కడికి బయటికి పోకుండా నువ్వు కాపలా ఉండాలి. నువ్వు కానీ నాకు తెలియకుండా దాన్ని ఇంటికి పంపించే మార్గం ఏదైనా చేస్తే అప్పుడు నా శవాన్ని చూస్తావు. పగతోనే బ్రతుకుతున్నాను, పగతోనే చేస్తాను, అంతేకాని రాజీ మాత్రం పడను అని చెప్పగానే రేవతి, ఒరే ఒరే మీ నాన్నలాగా నువ్వు ఆలోచించకురా. మీ నాన్నని పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి నేను ఎన్నో కష్టాలు పడ్డాను, అవి బయటకి ఎవ్వరికీ చెప్పుకోలేనివి. ఇప్పుడు ఆ అమ్మాయిలో నా నేను కనిపిస్తున్నాను. నేను ఎన్ని బాధలు పడ్డానో మీ నాన్న వల్ల ఇప్పుడు తను కూడా అన్ని బాధలు పడుతుందేమోనని నాకు అనిపిస్తోందిరా. వద్దురా, అలా చెయ్యొద్దురా, దయచేసి నువ్వు మీ నాన్నలాగా ఉండొద్దురా, నువ్వు మనిషిలాగా మారు అని చెప్తూ ఉంటుంది. అయినా కూడా వినకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన మౌనిక తెల్లవారుజామునే లేచి చక్కగా ఇంట్లో పూజ చేసి హారతి పళ్ళాన్ని ఇంకా సంజు దగ్గరికి తీసుకొచ్చి హారతి తీసుకోండి అని ఇస్తుంది. ఒక్కసారి కళ్ళు నలుపుకుని అలా చూస్తాడు. చూసి, ఏంటి హారతి కళ్ళకు అద్దుకోవాలా, ఎలా కనిపిస్తున్నాను అంటూ హారతి పళ్ళాన్ని విసిరి కొడతాడు. ఆ హారతి పళ్ళెం వెళ్ళి కింద పడిపోతుంది. ఇంకా తర్వాత పరిగెత్తుకుంటూ రేవతి వచ్చి, ఒరే ఒరే ఏం చేస్తున్నావురా, మనిషిలాగా ప్రవర్తించరా, నీలాగా నీలాగా రాక్షసులు కూడా ప్రవర్తించరు. హారతి పళ్ళాన్ని వే నేలకేసి విసిరి కొట్టావు, అపచారంరా, కళ్ళు పోతాయిరా. ఆ అమ్మాయి నువ్వేం పుణ్యం చేసుకున్నావో నీకు భార్యగా వచ్చింది. మన ఇంట్లో పూజలు ఇలాంటివి చేసేవాళ్ళు ఒక్కరైనా వస్తారు, చేసేవాళ్ళు వస్తారని నేను అనుకోలేదు. నీ బుద్ధిని బట్టి ఎలాంటి వాళ్ళు వస్తారో, అసలు మన సాంప్రదాయానికి మన సాంప్రదాయాలు వాళ్ళకి నచ్చుతాయో లేదో, అసలు నీతో కలిసి ఉంటారో లేదో అనుకున్నాను. కానీ నువ్వు ఎలాంటి వాడివో తెలిసి కూడా తను ఎంతో పద్ధతిగా ఇలా పూజలు అవన్నీ చేసుకుంటూ ఉంది. అయినా నువ్వు ఎందుకురా బాధ పెడుతున్నావు అని అంటుంది. ఇంకా తర్వాత మౌనిక, అత్తయ్య గారు వదిలేండి అత్తయ్య గారు, తన గురి తనకి ఏది ఇష్టమో తెలుసుకోకుండా నేను ఇలా రావడం, హారతిని ఆయనకిద్దామని చూడటం నాదే తప్పు, మీరు ఆయన్ని ఏమనొద్దు, వదిలేండి అత్తయ్య గారు అని అంటుంది. ఇక సంజు అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకా నీలకంఠం బాలు ఫోటోని అలాగే రవి ఫోటోని రెండు ఫోటోల్ని తీసుకొస్తాడు. ఆ ఫోటోలు చూసి ఏంటి డాడీ రెండు ఫోటోలు తెచ్చావు అని సంజు అంటాడు. ఈ రెండు ఫోటోలు ఎందుకు తెచ్చానో తెలుసా? ఈ ఫోటోల్లో ఉన్న ఇద్దరు మనకి ద్రోహం చేశారు, మనకి బాధ పెట్టారు, మన పగని రెట్టింపు చేశారు. ఇలాంటి వాళ్ళిద్దరూ బ్రతకడానికి వీల్లేదు అని అనగానే అవును నాన్న అవును, వీళ్ళిద్దరూ బ్రతకడానికి వీల్లేదు అని అంటాడు. ఇంతలోపు నీలకంఠానికి కాఫీ తీసుకొచ్చి తీసుకోండి మామయ్య గారు అని ఇస్తుంది. అప్పుడు ఆ రెండు ఫోటోలు చూస్తుంది. చూసి మా అన్నయ్యల ఫోటోలు అని అంటుంది. ఆ అవును మీ అన్నయ్యల ఫోటోలే. ఇద్దరు ప్రాణాలతో ఉండాలని నువ్వు అనుకుంటున్నావా? అది ఎప్పటికీ జరగదు. అందులో ఎవరో ఒకరే కోరుకో. మీ బాలు అన్నయ్యని చంపాలా లేదంటే రవిని చంపాలా? ఒకరినైతే ఖచ్చితంగా లేపేస్తాము. ఎవరిని లేపేయాలో నువ్వే ఆలోచించుకొని డిసైడ్ చేసుకో అని అనగానే కాలు పట్టుకుంటుంది మౌనిక. అంత పని చేయొద్దండి, నా ఇద్దరు అన్నయ్యలు నాకు రెండు కళ్ళ లాంటి వాళ్ళు. ఒకరిని చంపేసి ఒకరిని ప్రాణాలతో వదిలేస్తానంటే ఏ చెల్లెలు తట్టుకోలేదు. ఇద్దరూ ఉండాలి, ఇద్దరు కోలు ఇద్దరు క్షేమంగా ఉండాలి. నేను తప్పు చేస్తే నాకు శిక్ష వేయండి, మా అన్నయ్యలకి ఏమీ తెలియదండి, దయచేసి వాళ్ళని వదిలేయండి అని వేడుకుంటూ ఉంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel.